అందరికీ రైతులందరికీ నమస్కారం. మనం ఒక బొప్పాయి తోటకి అయితే రావడం జరిగింది. ఇది ఎక్కడంటే కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా మద్దిగేరి గ్రామం అయితే రావడం జరిగింది. ఈయన బొప్పాయి వచ్చేసి తైవాన్ రెడ్ లేడీ నాటడం. ఇది రెండు ఎకరాల బిట్టు. మనము దీనికి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క నాటిన నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల లోపు ర్యాపప్ అయితే వదిలేయడం జరిగింది. ర్యాపప్ ఎందువల్ల అంటే మొక్క చావుకోకుండా మొక్క చావుకోకుండా వైరస్ నివారణించడానికి మనము వదలడం జరిగింది. వేరుకుళ్ళు రాకోకుండా దానికి ర్యాపప్ అయితే ఇడిపించడం జరిగింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది రెండు నెలల పైరు. దీనికి వచ్చేసి ఇరవై ఐదు కిలోల బ్యాగు న్యూట్రిషన్స్ బ్యాగ్ అయితే ఇడిపించడం జరిగింది. చూడండి మొక్క స్టిమ్ము చూడు ఎలా వచ్చిందో, మొక్క స్టిమ్ము చూడు, మొక్క ఎదుగుదల ఎలా ఉందో చూడండి ఒకసారి చూడు. పూతలు కూడా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతున్నాయి అప్పుడప్పుడే. ఇది రెండు నెలల పైరు అయినా కూడా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. దీనికి వచ్చేసి స్ప్రేయింగ్ అయితే ఏమైతే వాడిచ్చానో స్టీ స్టిమిరిచ్ యాంటీవైరల్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత పురుగు నల్లి దానికి ఉన్న ఎండు కొమ్ము ఎండు తెగులకు వచ్చేసి లార్విసైడ్ అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. అటోపాటు fifty percent chemical fifty percent organic పద్ధతిలో మనం చేయడం జరిగింది. డ్రిప్పుకు వీలైన తొందర వరకు డ్రిప్పుకు ఇది ఎందుకంటే మొక్క హైటు ఎదుగుదల తక్కువ ఉండాలి కాబట్టి డ్రిప్పుకు ఎంతసేపు ఉన్నా స్టిమ్ రా బాగా రావడానికి డ్రిప్పుకు పదహైదు వందల రూపాయలు బ్యాగ్ వదిలించడం జరిగింది. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా వచ్చిందో తోట కూడా చూడండి. ఇప్పుడు మనం ఎన్పికే అయితే ఇవ్వడం జరిగింది. ఇవి ఎన్పికేలు షీటు వీటిది వదిలేయడం జరిగింది. స్ప్రేయింగ్ వచ్చేసి స్టిమ్రిచ్ అంటే చెట్టు బాగా బాగా అభివృద్ధి రావాలని వైరస్ లేకుండా స్టిమ్రిచ్ ప్లస్ యాంటీవైరల్ అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఫ్లవరింగ్స్ సెట్ కావడానికి బాగా చూడండి. ఇవి ఇవి ఎందువల్ల ఎందుకు స్ప్రేయింగ్ చేపిస్తున్నాం అంటే ఎన్పికేలు డ్రిప్పుకి ఎందుకు వదిలిస్తున్నాం అంటే ఇది మనం ఏదైతే ఫర్టిలైజర్ పెట్టింటామో డ్రిప్పుకి కానీ మనం చెట్టు దగ్గర పెట్టింటామో వాటిని కరిగించి కరిగించడానికి మనం ఎన్పికేలు వదిలేయడం జరిగింది. షీటు షీటు ఎందువల్ల అంటే మనము వానపాములు జనరేషన్ చేయడానికి ఎరువు లేని సమక్షంలో వానపాములు జనరేషన్ చేసి భూమిని గుల్లబొడిచి బాగా ఆర్గానిక్ పద్ధతిలో మన కల్చర్ మార్చేస్తుంది ఇది. అందుకు ఎన్పికేలు షీటు వదిలేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ రైతులు బాగా ఆహ్వానంగా ఈ వీడియో చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. బొప్పాయిలో ముఖ్యంగా స్టిమ్ బాగా రావాలి. ఈ స్టిమ్ బాగా వస్తేనే ఇప్పుడు చూడండి ఇది రెండు నెలలది అయినా పూత వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది. కానీ ముద్దు చూడండి ఎంత ఉందో, ఇది ఈ సైజులో ఉంది. ఇప్పుడు ఇంకా రెండు నెలల కల్లా పూత బాగా వచ్చేదానికి ఇంకా బాగా ఈ సైజులో వస్తుంది. ఒక్కసారి మీరు ఆహ్వానం చేసుకోండి.
ముద్దు రీచడానికి ఇది షీట్ బాగా వాడండి, ప్యాడెరువుతో సమానం ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది కన్సల్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఎంత వాడితే మనకి నాలుగు టాటర్లు తిప్పు ఎరువుతో సమానంగా ఉంటుంది. ఇది ఎంత భూమిలో పడితే అంత అద్భుతంగా మనం ఆర్గానిక్ పద్ధతిలో భూమిని చేయొచ్చు. వానపాములు కూడా జనరేషన్ అయ్యి చెట్టు ఎదుగుదల, వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. చాలా సూపర్గా క్వాలిటీగా ఉంటుంది. ఏ పైరుకైనా మనం దీన్ని ఇది కాంబినేషన్ వాడుకుంటే ఎక్సలెంట్ పైరు అండి. దయచేసి ప్రతి ఒక్కరూ వాడాల్సిందిగా కోరుకుంటున్నా. మీ భరత్ కుమార్. మా పేజీ ఫాలో చేస్తూనే ఉండండి. అందరికీ నమస్కారం.